Narmada audio సిరీస్కి స్వాగతం. నా పేరు నర్మద ఏశాల. నేను రచయితని. నేను రాసిన ఈ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. అనుకోని పరిణయం భాగం 21. ఈ ఇంట్లో మామయ్యగారి ఫోటో ఒకటి కూడా లేదు. తను కూర్చున్న దగ్గర నుంచి నలుదిక్కులు చూపులు సారించింది. ఆమెకు ఆ హాల్లో ఏ ఒక్కరి ఫోటో కనిపించలేదు. లేకపోవడమేంటి? పెద్దమ్మగారి గదిలో ఉంది. మీరెప్పుడూ చూడలేదు అనుకుంటా అని ఆ గదిలోకి వెళ్ళి ఫ్రేమ్తో కట్టి ఉన్న ఫోటోని తీసుకొని వచ్చి ఉర్వి చేతికి ఇచ్చింది సంపంగి. ఆమె ఆ ఫోటోని పట్టుకుని చూస్తుంటే ఆశ్చర్యంతో ఆమె కళ్ళు పెద్దవయ్యాయి. ఈయననేనా పెద్దయ్యగారు అంటే అని సంపంగి అడుగుతుంటే ఆమె గొంతు తడబడింది. ఈ సారే మా మామగారునా అనుకోగానే ఆశ్చర్యానందాలతో ఉక్కిరిబిక్కిరి అయింది ఉర్వి. ఫోటోలో ఉన్న ఆ పెద్దాయనని చూసి ఉర్వి మనసు 2 సంవత్సరాలు వెనక్కి వెళ్ళింది. ఆ రోజు కాలేజీ యాన్యువల్ డే ఫంక్షన్. ముఖ్య అతిథిగా వచ్చిన అతను అందరితో పాటు స్టేజీ మీద కూర్చున్నారు. ఈ చీఫ్ గెస్ట్ ఎవరో కానీ ఈ ఏజ్ లో కూడా చాలా హ్యాండ్ సమ్గా ఉన్నారు. వీళ్ళు ఏం తిని బాడీ మెయింటైన్ చేస్తారో కానీ అసలు వయసెంతో తెలియనివ్వరు. ముసలోడైనా ఫరవాలేదు. నేను ఇలా హ్యాండ్ సమ్గా, రిచ్గా ఉండే అతన్ని చూసి పెళ్లి చేసుకుంటాను. దెబ్బకు నా కష్టాలన్నీ తీరిపోతాయి. లగ్జరీ లైఫ్ దొరుకుతుంది. పేదరికంలో పుట్టి పెరిగి అష్టకష్టాలు పడుతూ చదువును కొనసాగిస్తున్న సరోజ తన పక్కనే కూర్చుని ఉన్న ఉర్వి చెవిలో గుసగుసలాడింది. ఉర్వి సరోజ నెత్తిమీద ఒక్క జల్లకాయ వేసి తప్పు కదూ, అలా మాట్లాడకూడదు మెత్తగా చివాట్లు పెట్టింది. నీకేమమ్మా ఎర్రగా బుర్రగా అందంగా ఉంటావ్. ఏ కోటీశ్వరుడో, ఏ లక్షాధికారో వచ్చి నిన్ను పెళ్లి చేసుకుంటాడు. మరి నేను? సో సోగా ఉంటాను. నాకు అలాంటి అదృష్టం వెతుక్కుంటూ రాదు. నేనే కష్టపడి దక్కించుకోవాలి. లేదంటే మరో దరిద్రుణ్ణి పెళ్లి చేసుకుని చింకిచాప మీద బ్రతుకు వెళ్ళదీయాలి అని విచారంగా ముఖం పెట్టింది సరోజ. ఇంతలో ప్రోగ్రాం స్టార్ట్ అయింది. వీళ్ళ మాటలకు బ్రేక్ పడింది. ప్రోగ్రాం అయిపోయాక అందరూ ఎక్కడి వాళ్ళు అక్కడ వెళ్ళిపోతుంటే ప్రోగ్రాం నిర్వహించిన సార్ కనిపించారు. సార్, మన ప్రోగ్రాంకి ఏ మినిస్టరో వస్తాడు అనుకుంటే మీరేంటి పెద్దగా పేరు ప్రఖ్యాతులు లేని ఎవరో తెలియని అతన్ని ముఖ్య అతిథిగా పిలిచారు. రాజకీయాలు అంటే ఎక్కువ ఆసక్తి చూపించే స్టూడెంట్, ఉర్వి క్లాస్మేట్ అయిన శేషు అన్నాడు. శేషు, ఆ పెద్దాయన గురించి అలా మాట్లాడకూడదు. అతను నీకు తెలియకపోవచ్చు. కానీ అందరికీ తెలిసినవారు. పైగా మంచి పేరు ఉన్నవారు. అంతేనా, మన కాలేజీ బోర్డు మెంబర్లో తను కూడా ఒకరు. పైగా పేద విద్యార్థులకు స్కాలర్షిప్ ఇచ్చి ఆదుకుంటున్నారు. అంత మంచివారిని, సహృదయుణ్ణి ముఖ్య అతిథిగా పిలవడంలో తప్పేముంది? ప్రతి సంవత్సరము మినిస్టర్నే పిలుస్తున్నాంగా, ఈ ఒక్కసారి కొత్తగా పిలవాలని ఈ సార్ని పిలిచాము విద్యార్థులతో పాటు నడుస్తూ అన్నారు ఆ ఈవెంట్ మేనేజ్ చేసిన సార్. ఇంతకూ ఆ పెద్దాయన పేరేమిటో తెలుసుకోవచ్చా? అడిగింది ఇందాకటి నుండి అతన్ని చూస్తూ తెగ ఫీల్ అయిపోతున్న సరోజ.
అతని వివరాలు ఇంకేమైనా తెలిస్తే తనకు పనికొస్తాయేమోనని ఆశపడింది. అతని పేరు శరత్ చంద్ర. శరత్ చంద్ర గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి CEO. Me class mate Urvi లాంటి ఎందరో పేద విద్యార్థులకు స్కాలర్ షిప్ ఇవ్వడంతో పాటు ఎగ్జామ్ ఫీజులు, కాలేజీ ఫీజులు కడుతున్నారు. ఆయన గురించి గొప్పగా చెప్పాడు ఆ సార్. ఉర్వి తన పేరు వినబడగానే గతుక్కుమంది. వెనగ్గా నడుచుకుంటూ వస్తున్న ఆమె గబగబా నడిచి సార్ ముందుకు వచ్చింది. సార్ మీరు చెప్తోంది నిజమా? ఆయన నాకు ఫీజు కడుతున్నారా? ఈ విషయం ఇప్పటివరకు నాకు తెలీదు. ఎవరో మహానుభావుడు నాకు ఫీజు కడుతున్నారని మాత్రం తెలుసు. కానీ ఈయనే అని తెలియదు. అయినా ఈయన ముఖ్య అతిథిగా వస్తున్నారని తెలిసినప్పుడైనా మీరు నాకు చెప్పవలసింది. నేను సార్ను కలిసి కృతజ్ఞతలు చెప్పేదాన్ని నొచ్చుకుంది ఉర్వి. ఆయన తన పేరు ఎవరికీ చెప్పవద్దన్నారు. నీకే కాదు, ఆయనతో సహాయం పొందిన వాళ్ళెవ్వరికీ ఆయన గురించి తెలియదు. ఆయన అజ్ఞాత స్పాన్సర్ అని అక్కడి నుండి ఆఫీస్ రూమ్ కి వెళ్ళాడు ఆ సార్. మొదటిసారిగా ఆ రోజు శరత్చంద్ర సార్ ని చూశాను. ఆ తర్వాత మళ్ళీ ఇంతవరకు చూడలేదు. తన చేతితో పట్టుకున్న అతని ఫోటోను చూసి ఉద్వేగపడింది ఉర్వి. సంపంగి ఉర్విని చేతితో తట్టి అమ్మాయిగారూ! మీరింతకు ముందు ఎప్పుడైనా పెద్దయ్యగార్ని చూశారా? ఫోటోని చూసి అలా బిగుసుకుపోయారు? అనుమానపడింది ఆమె. ఆ చూశాను సంపంగీ! ఒకసారి ఈయన మా కాలేజీకి వచ్చారు. నేను తనను చూశాను. కానీ ఆయన నన్ను చూడలేదు. మా మధ్య ఎలాంటి పరిచయం లేదు. తెచ్చిన దగ్గరే పెట్టమని ఫోటోను తిరిగి ఇచ్చింది. అవును సంపంగీ! నా పెళ్ళయి ఇన్ని రోజులైంది. ఇంతవరకు మామగారింటికి రాలేదు. ఎక్కడికి వెళ్ళారు? అత్తయ్యతో పాటు ఫారిన్ వెళ్ళారా? అంటే ఏదైనా బిజినెస్ పనిమీద మరోచోటికి వెళ్ళారా? ఆరాగా అడిగింది ఉర్వి. ఉర్వి ఇలా అడగ్గానే సంపంగి ముఖంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఏమైంది సంపంగీ! నేనేమైనా తప్పుగా మాట్లాడానా? నీ ముఖమెందుకు అలా మాడిపోయింది? కంగారుపడిన ఉర్వి ఆమెని అయోమయంతో చూసింది. మీరేమీ తప్పుగా మాట్లాడలేదు అమ్మాయిగారూ! పెద్దయ్యగారు మనల్ని వదిలి వెళ్ళిపోయారు అన్న విషయం మీకు తెలియదా అడుగుతున్నారు? అనుమానంతో ఉర్విని చూసింది. ఎక్కడికి వెళ్ళారు? మరింత ఆశ్చర్యపోయింది ఉర్వి. అయ్యో అమ్మాయిగారూ! వెళ్ళిపోవడమంటే ఏ ఊరికో చెప్పకుండా వెళ్ళిపోవడం కాదు. పైకి, దేవుడి దగ్గరికి వెళ్ళిపోయారు. అక్కడికి ఎవరైనా వెళ్ళడమే కానీ తిరిగి రావడం ఉండదుగా అంటుంటే దుఃఖంతో ఆమె గొంతు గద్గదమైంది. సంపంగి చెప్పింది విని నమ్మలేకపోయింది ఉర్వి. వాట్? అని అదిరిపడింది ఆమె. ఆమె మైండ్ మొద్దుబారింది. సంపంగికి దుఃఖం ఆగలేదు. కళ్ళల్లో నుండి కన్నీళ్లు కారిపోతున్నాయి. ఆ షాక్ నుండి ఎప్పటికో తేరుకున్న ఉర్వి ఎప్పుడు జరిగింది? ఎలా జరిగింది? ఆయనకేమైనా సుస్థి చేసిందా? ఆత్రంగా అడిగింది. ఆ రోజు ఫంక్షన్ లో ఫిట్ గా కనిపించారు. ఇంతలోనే ఏమైంది? మనసులో అనుకుంది.
పెద్దయ్యగారు ఎప్పుడూ నవ్వుతూ చలాకీగా, ఆరోగ్యంగా ఉండేవారు. అలాంటి ఆయన యాక్సిడెంట్లో చనిపోయారు అన్న వార్త విని నమ్మలేకపోయాం. కానీ ఆ తర్వాత నమ్మవలసి వచ్చింది. పెద్దయ్యగారు లేరు అన్న నిజాన్ని జీర్ణించుకోవడానికి మాకు చాలా సమయం పట్టింది. చాలా వరకు పెద్దయ్యగారు, పెద్దమ్మగారు వెంట లేకుండా ఎక్కడికి వెళ్ళేవారు కాదు. కానీ మొదటిసారిగా పెద్దమ్మగారు తోడు తీసుకుని వెళ్లకుండా ఫ్రెండ్స్తో కలిసి టూర్ వెళ్ళారు. మళ్ళీ తిరిగి రాలేదు. అక్కడ యాక్సిడెంట్ అయిందని చనిపోయారని చెప్పారు. ఆమె కళ్ళు ఇంకా వర్షిస్తూనే ఉన్నాయి. సంపంగి చెప్పింది విని ఉర్వి కళ్ళల్లో కన్నీళ్లు తిరిగాయి. శరత్చంద్రగారు లేరు అనే చేదు నిజాన్ని ఆమె జీర్ణించుకోలేకపోతోంది. ఎప్పటికైనా ఆయనను కలవాలి, తను చదువుకోవడానికి సహాయం చేసినందుకు కృతజ్ఞతలు తెలుపుకోవాలి అనుకుంది. తనకిక ఆ అవకాశం ఎప్పటికీ రాదు అని తెలిసి బాధతో తల్లడిల్లింది. కళ్ళల్లో ఊరిన కన్నీళ్లకు అడ్డుకట్ట వెయ్యలేక దుఃఖంతో బావురుమంది ఉర్వి. కాసేపటి వరకు తనను తాను కంట్రోల్ చేసుకోలేకపోయింది. బుగ్గలపై నుండి జారిన కన్నీళ్లను తుడుచుకొని, సంపంగి నాదో డౌట్ అనగానే ఏంటి అన్నట్టు చూసింది ఆమె. మరి అత్తయ్యగారేంటి నాకు మొన్న వీడియో కాల్లో సుమంగళిగా కనిపించారు. నుదుట కుంకుమతో, చేతినిండా గాజులతో నిండు ముత్తైదువలా కనిపించారు అనుమానంతో ఆరా తీసింది. ఏం చెప్పమంటారమ్మాయిగారు? దీర్ఘంగా శ్వాస తీసుకుని వదిలిన సంపంగి, పెద్దయ్యగారు లేరు అన్న విషయాన్ని పెద్దమ్మగారు జీర్ణించుకోలేకపోయారు. ఇప్పటికీ ఆయన బ్రతికే ఉన్నారని గట్టిగా నమ్ముతున్నారు. ఏదో ఒకరోజు తిరిగి వస్తారని శ్రాద్ధకర్మలు కూడా చేయనీయకుండా తను పసుపు కుంకాలు తీయకుండా సుమంగళిగా జీవిస్తున్నారు. ఎవరైనా ఇలా ఉండకూడదు, తప్పు, మన ఆచార సాంప్రదాయాలకు విరుద్ధం అంటే నా భర్త శవాన్ని నా కళ్ళకు చూపించండి. అప్పుడు నేను నమ్మి మీరు చెప్పినట్టుగా చేస్తాను. అంతవరకు నేను ఇలాగే ఉంటాను అని వితండవాదం చేస్తున్నారు. నా మనసు చెప్తోంది ఆయన బ్రతికే ఉన్నారు, ఏదో ఒకరోజు తిరిగి వస్తారు అని బంధువులు, స్నేహితులు, చుట్టుపక్కల వాళ్ళు చాలాసార్లు చెప్పి చూసినా ఆమె ఎవరి మాట వినలేదు. ఇక ఆవిడకు చెప్పి లాభం లేదని వాళ్ళు విసిగిపోయి చెప్పడం మానేశారు. వాళ్ళు వీళ్ళ సూటిపోటి మాటలు భరించలేక ఒకరోజు మేఘ్ అయ్యగారు కూడా అనామిక అమ్మగారికి చెప్పి చూశారు. మేఘ్, నువ్వు కూడా అందరిలాగా మాట్లాడుతున్నావేంట్రా? నన్ను ఇంతేనా నువ్వు అర్థం చేసుకుంది అని కళ్ళనీళ్లు పెట్టుకున్నారు. దాంతో చిన్నయ్యగారు మళ్ళీ ఎప్పుడూ ఈ ప్రస్తావన పెద్దమ్మగారి ముందు తీసుకురాలేదు అని ఇంకేదో చెప్పబోయింది సంపంగి. ఇంతలో బయట కారు హారన్ చప్పుడు వినిపించింది. చిన్నయ్యగారు వచ్చినట్టున్నారు, నేను టీ పెడతాను అనేసి కిచెన్లోకి వెళ్ళింది సంపంగి.
ఇంతమంది ఇన్ని రకాలుగా చెప్పి చూసినా అత్తయ్యగారు పసుపు కుంకం తీయకుండా ఉన్నారు అంటే మామయ్య బతికున్నారని ఆమె గాఢంగా విశ్వసిస్తోంది. నిజంగానే మామయ్య బ్రతికి ఉన్నారా? తను జీవించి ఉంటే ఈపాటికి వచ్చి ఉండేవారు కదా! ఒకవేళ ఆయన జీవించి ఉంటే ఎక్కడ ఉన్నారు? ఎలాంటి పరిస్థితిలో ఉండి ఉంటారు? అత్తయ్యది భ్రమ కాదు కదా? ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు మన మనసుకు బాగా దగ్గరగా ఉన్నవాళ్ళు సడన్గా దూరమైపోతే ఆ విషయాన్ని మన మైండ్ యాక్సెప్ట్ చెయ్యదు. అత్తయ్య మైండ్ కూడా మామయ్య చనిపోయారు అన్న విషయాన్ని యాక్సెప్ట్ చేయడం లేదా? లేదంటే ఆమె మనసు చెప్పినట్టుగా ఏదో ఒక చోట మామయ్య బ్రతికే ఉన్నారా? ఇలా ఆలోచిస్తూ మేఘ్ ఇంట్లోకి వచ్చి తన గదికి వెళ్ళడం ఆమె గమనించలేదు. తన గదికి వచ్చిన మేఘ్ అసహనంతో ఉర్వి అని గట్టిగా పిలిచాడు. ఆమె ఉలిక్కిపడి ఆలోచనలో నుండి తేరుకొని పరుగులాంటి నడకతో వచ్చింది. నేను రాగానే నా వెనకాల రావాలని తెలియదా? పిలిస్తే కాని రావా? కాళ్ళకున్న సాక్సులు విప్పేసి ఆమె నడుంమీద చెయ్యివేసి బలంగా దగ్గరికి లాక్కొని ఆమె కళ్ళల్లోకి కోపంగా చూశాడు. ఏదో ఆలోచిస్తూ గమనించలేదండి. సారీ అని కనురెప్పలు వాల్చింది ఉర్మి. నీకు రోజురోజుకీ నేనంటే భయం లేకుండా పోయింది. నన్ను చాలా నెగ్లెక్ట్ చేస్తున్నావ్. ఇలా అయితే నాకు ఒళ్ళు మండుతుంది. ఆ తర్వాత నేనేం చేస్తానో నాకే తెలియదు. తలవంచుకొని ఉన్న ఆమె తలను చేతితో పైకి లేపాడు. ఆమె భయంతో వణికిపోతుందని మేఘ్ అనుకుంటే ఆమె కొంచెం కూడా భయపడకుండా అతని కళ్ళల్లోకి చిలిపిగా చూసి ఏం చేస్తారేంటి? కళ్ళు ఎగరవేసింది. ఆమె కళ్ళల్లోని కొంటెతనానికి తత్తరపడ్డాడు మేఘ్. ఎక్కడ టెంప్ట్ అయిపోతానో అనుకుని తాను కంట్రోల్ చేసుకుంటూ వేగంగా గాలి పీల్చి వదులుతుంటే అది ఆమె ముఖానికి తగిలి ఆమె గుండె వేగాన్ని పెంచింది. లబ్ డబ్ అన్న అతని గుండె చప్పుడు ఆమెకు వినిపిస్తుంటే చిరుచెమటలు పట్టాయి. రాత్రి ఆమెను అతడు కౌగిలిలో పొదుపుకున్నప్పటి నుండి ఆమె తనువు, మనసు అతని సాన్నిహిత్యాన్ని కోరుతోంది. రాత్రి తన తనువును తాకి సున్నితంగా మీటిన అతని మునివేళ్ల స్పర్శ పదే పదే గుర్తుకు వస్తుంటే ఎదలో ఏదో తియ్యని వలపు సరాగం వినిపించింది. ఇప్పుడు కూడా అతను కోపంగా దగ్గరికి తీసుకున్నా ఆమె ప్రేమగానే ఫీలవుతోంది. సిగ్గుతో ఎర్రబడిన ఆమె బుగ్గలను చూసి. నువ్వేంటి సిగ్గుపడుతూ హొయలుపోతున్నావ్? నేనిక్కడ నీతో రొమాన్స్ చేయడం లేదు. నిన్ను కోపంతో తిడుతున్నాను. ఆమె నడుంపై తన చేతిపట్టును మరింత బిగించాడు. ఆమె సన్నని నడుము అతని పిడికిలిలో నలిగింది. ఆ తియ్యని బాధ కూడా ఆమెకు హాయిగానే ఉంది. ఆమె అతని మాటలు వినిపించుకోకుండా తన్మయత్వంతో కళ్ళు మూసుకొని అతనిని గట్టిగా హత్తుకుంది.
ఉర్వి ఇలా చేస్తుందని ఊహించని అతను ఒక్కసారిగా అవాక్కయ్యాడు. కొంపదీసి ఇది నేను రాత్రి మాట్లాడింది వినలేదు కదా? అతనిలో అనుమానం మొలకెత్తింది. ఒకవేళ ఉర్వి విని వుంటే? నిద్రపోక మెలకువతో ఉండి వుంటే? అనుకోగానే అతని ఒళ్ళు జల్లుమంది. అదే సమయంలో ఆమె చేతులు అతని చుట్టూ మరింత బలంగా బిగుసుకున్నాయి. కథ కొనసాగుతుంది. వ్యూవర్స్, మీ కోరిక మేరకు నెక్స్ట్ అప్డేట్ నుండి కొంచెం పెద్దగా ఇస్తాను. నా స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మీదట నా ప్రతి ఎపిసోడ్ రెగ్యులర్గా 10 గంటలకు వస్తుంది ఉదయం పూట. చూడండి, చదవండి. Thank you.